పద్దు, ఇదిగో మైసూర్ పాక్.
నందు, మధు గారికి ఇవ్వవేంటి?
మధు స్వీట్లు మానేశాడే, అసలు ఎప్పటికీ తింటలేదు. మీరు తినండి.
నేను ఇప్పుడు మానేశాను స్వీట్లు.
అబ్బా, ఇవి నాలుగు రోజుల క్రితం గెస్ట్లు కదా, వాళ్ళ పొట్టలో వేస్తే పడి ఉంటాయి, మన పొట్టలో పాడవుతాయి అని. మీరు తినండి.
మీరు తినండి.
మధు అసలు డైటింగ్, స్వీట్లు తిననని శపథం చేశాడు. జీవితంలో స్వీట్లు తినడు.
జాను, ఇదంతా నిజమేనా?
నువ్వు నమ్మితే నిజం, నమ్మకపోతే అబద్ధం. నిజాన్ని ప్రూవ్ చేయలేం, అబద్ధాన్ని ప్రూవ్ చేసినట్టు. నువ్వు డైటింగ్లో ఉన్నావు, ఇంక నువ్వు స్వీట్లు తినవు అంతే. ఇదిగోండి మీరు తినండి. జాను ఒకసారి ఇట్రా.
నాకు అర్థమైంది, నీకు ఏ చీర బాగుంటుందో చెప్పాలని కదా పిలిచా.
నీకు అయ్యింది అర్థం కాదు కానీ అపార్థం కానీ, మరే ఫోన్ తీసుకొచ్చి ఏ చీర బాగుంటుందో చూసుకోవాలంటే ఒక ఫోటో తీ ఒకసారి. ఇంకటి ఫోన్ ఇటీ చెక్ చేసుకుంటా.
ఒకప్పుడు నన్ను అడిగేదానివి ఏది బాగుందో చెప్పడానికి.
అప్పుడు నిన్ను అడగటం వల్లే నా ఒపీనియన్ని పక్కకు పడేశాను. ఇప్పుడు నా ఫోను, నా కెమెరా, నా కళ్ళు డిసైడ్ చేసి నా ఒపీనియన్ని నాతోనే ఉంచుతున్నాయి, పక్కన వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా. అది టెక్నాలజీ వల్ల వచ్చిన కాన్ఫిడెన్స్.
నీ టెక్నాలజీ కనిపెట్టింది గ్యారంటీగా ఆడవాళ్ళు అయి ఉంటారు.
ఈ ఒక్క విషయంలో నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను.
అందుకే టెక్నాలజీ తెలివి మీకు తెచ్చిపెట్టింది, తిప్పలు మాకు తెచ్చిపెట్టింది.
పద్దు ఏం చేస్తున్నా? ఏంటి మీ వాడు మళ్ళీ ఫోన్లో గేమ్ ఆడుతున్నాడా? మా వాడైతే ఇప్పుడు దాకా అసలు ఒక్క వీడియో గేమ్ కూడా ఆడలే. వాడికి అసలు అంటే ఏంటో కూడా తెలియదు. అసలు మేము ఇంట్లో వీడియో గేమ్స్ కూడా ఉంచం తెలుసా? ఉంటే పిల్లలు ఆడేస్తారు. ఇట్లాగేనా పిల్లల్ని పెంచేది? మా వాడు ఇరవై నాలుగు గంటలు పుస్తకాలు, అసలు బుక్స్లో నుంచి బయటికే రాడు. ఎంత బాగా పెరిగాడు తెలుసా? గేమ్స్ ఆడకుండా పెంచాను నేను. ఫోన్ కూడా చూడలే వాడు ఎప్పుడు.
బాబా బాబా, నా గేమ్ కన్సోల్ ఎక్కడ పెట్టావు?
గేమ్ కన్సోల్ ఏంట్రా, మన దగ్గర లేదుగా.
ఉందిగా, నువ్వు దాసావుగా.
దాసానా? దాసే ఉంటాను. అమ్మో, గొప్పలకపోతే ఇలానే గాలిపోద్దు కావాల.
బిట్టు కట్టయింది, చూసుకోలేదా? నందు తొందర రావే, నాకు ఇక్కడ ఏనుగు తెగ్గోసింది. బిట్టు
ఏంటి అరుపులు, ఏమైంది? ఏంటి ఏలుగొచ్చేసావా? ఎక్కడే కట్ అయింది? ఏది కనిపించట్లా? ఏ లేదు, బిట్టు వల్ల కాదులే, సిజర్ షార్ప్గా ఉంది కదా.
సిజరా షార్ప్గుంది.
సిజరే షార్ప్గా ఉంది చూడు, ఎంత షార్ప్గా ఉందో కావాలంటే చూడు. అబ్బా తెగింది చూడు, నాకు కూడా తెగింది మరి.
నాకు తెగింది ఈ సిజర్, ఇది కాదు.
కామ్గా మనం చేసిన తప్పు మనం ఒప్పుకుంటే పోయేదిగా. పక్కన వాళ్ళ మీద తోయడానికి ట్రై చేస్తే ఇట్టాగే పరువు కూడా పోద్ది.